బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదికను సద్వినియోగం చేసుకోవాలని శ్రీ వెంకట గాయత్రి బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక నిర్వాహకులు సిఆర్కే శేషగిరిరావు పిలుపునిచ్చారు. Tirupati రెడ్డి అండ్ రెడ్డి కాలనీలోని శ్రీ వెంకట గాయత్రి బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక కార్యాలయంలో వారు మాట్లాడుతూ, శ్రీ వెంకట గాయత్రి బ్రాహ్మణ వివాహ సమాచార కేంద్రం వారి బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదికను ఫిబ్రవరి రెండవ తేదీ Tirupati ఇస్కాన్ మందిరం ఎదురు వీధిలో గల కంచి మహాపాదుకా మండపంలో నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఇందుకోసం జనవరి పదిహేడవ తేదీ వరకు ఉచితంగా రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపారు. స్పాట్ రిజిస్ట్రేషన్ల కోసం ఫిబ్రవరి రెండవ తేదీ వేదిక వద్ద ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమవుతుందని తెలియజేశారు. ఈ మేరకు శ్రీ వెంకట గాయత్రి బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సభ్యులు డాక్టర్ అక్కరాజు శమంతకమణి, సుబ్బారావు, భాగవతుల జయలక్ష్మి, అపర్ణ తదితరులు పాల్గొన్నారు. వివరాలకు C R K Seshagirirao nine double four zero two seven double one five four, Subbarao seven zero one three zero four double two eight one, Vishwanath nine two four seven eight double four two double four, Padmavathi nine double four zero one eight double one three zero, Jayalakshmi double nine eight double five three two double four seven phone నెంబర్లను సంప్రదించాలని విజ్ఞప్తి చేశారు.
ఓం నమో వెంకటేశాయ. వెంకట గాయత్రి సేవా ట్రస్ట్ ద్వారా రెండు రెండు అంటే ఫిబ్రవరి రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో తారీఖున బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక సామూహిక షష్ఠి పూర్తి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అయితే ముఖ్యంగా ఇరవై నాలుగు సంవత్సరాలు ఉచిత వివాహ పరిచయం నిర్వహించి ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. అలాగే షష్ఠి పూర్తి కార్యక్రమాలు కంచి స్వామి వారి ఆశీర్వచనంతో పద్నాలుగు సంవత్సరాల నుండి పదహైదో సంవత్సరంలో నిండున్నాం. అయితే ముఖ్యంగా ఈసారి రజతోత్సవ సందర్భంగా మరి అమ్మాయిలకి పురోహితులకి ఇద్దరికి కూడా పదహారవ తారీఖు దాకా రిజిస్ట్రేషన్ ఉచితంగా చేస్తూ ఉన్నాం. అయితే ఈ పండగల వల్ల కొందరు మా యొక్క సభ్యులందరూ కూడా ఒకరోజు ఎక్స్టెండ్ చేద్దాం అన్న దీన్ని బట్టి పదిహేడవ తారీఖు దాకా కూడా పురోహితులు కానీ లేదా అమ్మాయిలు కానీ వధువులు కానీ ఫ్రీ రిజిస్ట్రేషన్ పొడిగిస్తున్నాం. కాబట్టి దీన్ని Tirupati లో కాకుండా రాయలసీమలో ఉన్న కుటుంబ బ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిన కోరుతున్నాం. దీన్ని రాష్ట్ర స్థాయిలో ఎఫ్ఓబి ఎంఐఎస్ అఖిల భారత బ్రాహ్మణ కళ్యాణ ఉపాధ్యాయ వివాహ సమాచారాల కేంద్ర సమైక్య అధ్యక్షుడిగా సిఆర్కే శేషగిరిరావు గారు చెప్తున్నాం. మరి అందరూ కూడా రెడ్డి రెడ్డి కాలనీ మా స్థానిక కార్యాలయానికి వచ్చి రేపటిలోపు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించాం. ఫోన్ నెంబర్ వచ్చేసి nine double four zero two seven double one five four కానీ లేదంటే C R K Seshagiri at the rate Gmail dot com కానీ మీరు మెయిల్ ద్వారా చేయను. అలాగే షష్ఠి పూర్తి కార్యక్రమంలో అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి షష్ఠి పూర్తి, డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళకి భీమరథ శాంతి, ఎనభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి సహస్ర చంద్ర దర్శన కార్యక్రమంలో నిర్వహిస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఆయుష్ హోమం, గణపతి హోమం నిర్వహించి మరి వస్త్ర బహుకరణ చేసి వస్త్రదానం చేయాలి. వస్త్ర బహుకరణ అయిన తర్వాత మరి సహస్రధారాభిషేక వేద ఆశీర్చంతో పాటు బంగారు తాళిబొట్టు కూడా పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా దాతల యొక్క సహకారంతో కడుతున్నాం. ఈ సంవత్సరం కూడా ఆ దేవదేవుని ఆశీస్సులతో నిర్విఘ్నంగా జరగాలని చెప్పి బ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ కార్యక్రమంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడా పాల్గొంటున్నాం, హర్షించదగ్గ విషయం. కాబట్టి వధువరుల తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మా సభ్యులైనటువంటి మరి సుబ్బారావు గారు, అలాగే జయలక్ష్మి గారు, అపర్ణ గారు, మరి వీళ్ళందరి సహకారంతో ముఖ్యంగా చెరుకుపల్లి కైలాస్ గారు దీనికి మొదటి నుంచి కూడా మా నాంది పలుకుతూ ఉన్నారు, కెఎస్ వాసు గారు, అలాగే మరి మరి కృష్ణభట్ గారు మాకు అన్నగారు, వారు కుటుంబ సభ్యులు కూడా దీన్ని సహకరిస్తున్నారు. కాబట్టి ఫ్రంట్ ఎండ్ మీడియా ద్వారా ముఖ్యంగా కృష్ణ తేజ ద్వారా బ్రాహ్మణులకి అందరు కూడా ఈ సందేశాన్ని అందించేందుకు మాకు మీ ద్వారా అవకాశం కల్పించవలసిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.